Hi Hello అండి, welcome to Haashika vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. ragi sangati ఇష్టం లేని వారు కూడా ఈ వీడియో చూస్తే లట్టలు వేసుకుంటూ మరీ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ రాగి సంగటిని చేపల పులుసుతో కానీ, వెజ్ తినే వాళ్ళైతే మంచి మసాలా కర్రీతో కానీ తింటే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక దలసరి గిన్నె పెట్టుకోవాలండి. అడుగున మాడుతుంది కదా, అందుకనే మనం ఇక్కడ వాడుతున్నది రేషన్ బియ్యం అండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వరకు కూడా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మరిగించుకోవాలి. ragi sangati చేసేటప్పుడు సోనా మసూరి బియ్యంతో కానీ పిఎల్ బియ్యంతో కానీ చేస్తూ ఉంటారు కదండి. ఒక్కసారి రేషన్ బియ్యంతో చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఆ డిఫరెంట్ మీకు కూడా తెలుస్తుంది. మనం పక్కన నానబెట్టుకుని పెట్టుకున్నాం కదండి ఒక గ్లాస్ బియ్యం. ఇలా నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు ఆ బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. బియ్యం వేసేసిన తర్వాత మంట లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అన్నాన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. రేషన్ బియ్యం కాబట్టి మనకి చాలా త్వరగానే ఉడికిపోతుంది అన్నమాట. రేషన్ బియ్యమే ఎందుకు తీసుకున్నాను అంటే మనకి సంగటికి బాగా జిగురుగా ఉంటే రైస్ బాగుంటుంది కదండి, ముద్ద కూడా చాలా బాగా వస్తుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి అర గ్లాస్ వరకు కూడా రాగి పిండిని తీసుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే రాగి పిండిని వేసేసి మూత పెట్టేసేయాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కూడా ఈ పిండిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. రాగి పిండితో చేసిన ఏదైనా కూడా చాలా చాలా మంచిదండి. పిల్లలు ఎదుగుదలకి అవసరమైన పోషక గుణాలన్నీ కూడా రాగి పిండిలో ఉంటాయన్నమాట. పిండి ఉడికిపోయింది కదండి, ఇప్పుడు మనం దీన్ని పట్టుకుని తిప్పుకుందాము. తిప్పుకునేటప్పుడు ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకుని తిప్పుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. మనకి అన్నం ఉడికిపోయింది కాబట్టి వేడి వేడి అన్నంలోనే రాగి పిండి వేసాం కాబట్టి చాలా త్వరగానే మనకి ముద్ద కింద అయిపోతుందండి. మీరు చూసినట్లయితే మనకి రాగి సంగటిలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిప్పండి. అప్పుడు చల్లారిపోయినా కూడా ragi sangati గట్టిగా అవ్వకుండా భలే మెత్తగా రుచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. బరువు తగ్గాలనుకునే వారికి మంచి డైట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చండి ragi sangati. చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మనకైతే ragi sangati రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముద్ద కింద చేసుకుందాము. ముద్ద చేసేటప్పుడు వేడి వేడిగా ఉంటుంది కదండి, కొద్దిగా వాటర్ అంటించుకుని ఇలా ముద్ద కింద చుట్టుకోవాలి. లేదా నూనె కానీ నెయ్యి కానీ కూడా అద్దుకుంటూ ఉండ చుట్టుకుంటే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా అద్దుకుంటూ మనం ముద్ద కింద చేసుకోవాలి. ఈ రాగి సంగటిని చేపల పులుసుతో కానీ చికెన్ పులుసుతో కానీ ఇంకా వెజిటేరియన్స్ అయితే మంచి మసాలా కర్రీతో కానీ తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అంతేకాదు చాలా రుచిగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా నాన్నమ్మ గారు అయితే ఇప్పటికీ కూడా చెప్తారండి, తెల్లన్నం అంటే ఏంటో కూడా తెలియదంట వాళ్ళకి. అసలు తెల్లన్నమే తినేవాళ్ళు కాదంటండి. ఎప్పుడూ కూడా ragi sangati, రాగి ముద్ద, చికెన్ కర్రీ, చేపల పులుసు వీటితోనే తినేవారంట. అందుకనేమోనండి అప్పట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బలంగా ఉన్నారు. షుగర్ కానీ బీపీ కానీ ఏమీ లేవు. ఇప్పుడు వాళ్ళకైతే చిన్నతనంలోనే షుగరు, బీపీ ఇలాంటివి వచ్చేస్తున్నాయి, గుండె జబ్బులు ఇలాంటివన్నీ వస్తున్నాయి కదండి. కాబట్టి మనం కూడా ragi sangati, రాగి ముద్ద వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా కూడా చేసుకుని తినండి, పిల్లలకి పెట్టండి, హెల్తీగా ఉండండి. హార్ట్ ఆపరేషన్స్ చేయించుకుంటారు కదండి, అలాంటి వారికైతే ragi sangati చాలా చాలా మంచిదండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.